వర్షాకాలం వచ్చిందంటే చాలు గోదావరి జిల్లాల్లో పులస చేపల సందడి నెలకొంటుంది. పులస కొనేందుకు, తినేందుకు మాంసాహారులు ఎంత ధర పెట్టడానికైనా వెనుకాడరు. అంత క్రేజ్ ఉన్న పులసలు భారతదేశంలో ఒక్క గోదావరి జిల్లాలకే సొంతం. కేవలం ఏడాదిలో 2 నెలలు మాత్రమే ఈ చేపలు ప్రజలకు అందుబాటులో ఉంటాయి. ఇక ఆ సీజన్లో పులసలకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. కానీ దీని ధరలు మాత్రం సామాన్యులకు అందని ద్రాక్ష అనే చెప్పాలి. చేపల్లో పులసలకే ఈ ప్రత్యేకత ఎందుకు అని మనలాంటి చాలా మందికి సందేహం కలగొచ్చు. కానీ గోదారోళ్లను టచ్ చేస్తే మాత్రం ఆ కిక్కే వేరప్ప అంటున్నారు. పులస తినని జన్మ ఎందుకురా అన్నట్టుగా తీసి పారేస్తున్నారు. ఎంతో రుచికరంగా ఉండే ఈ పులస చేపను బెండకాయలు, కొత్తిమీరతో కలిపి వండుతారట. దీంతో పులస రుచి మరింత అమోఘంగా ఉంటుందని చెబుతారు. పులస గోదావరి నదిలో మాత్రమే లభించే చేప. ఇదే చేప సముద్రంలో దొరికితే దానిని వలస చేప అంటారు. హుగ్లీ నదిలో కూడా ఈ చేప దొరుకుతుంది. అక్కడ దీనిని హిల్సా అని పిలుస్తారు. హిల్సా ఇలీషా అనే శాస్త్రీయ నామం గల ఆరోహక వలస జాతికి చెందిన పులసలను సముద్రంలో ఉన్నప్పుడు విలసలు అని పిలుస్తారు. పసిఫిక్ మహాసముద్ర పరివాహక ప్రాంతాల్లో హిల్సా ఇలీషా అనే పేరు గల ఈ వలస జాతి చేపలు సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి సుదూర ప్రాంతాల నుంచి ఖండాలను దాటి హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి గోదావరిలోకి చేరుతాయి. వర్షాకాలంలో గోదావరి నీరు అంతర్వేది వద్ద కలిసే సమయంలో గుడ్లు పెట్టి సంతానోత్పత్తి చేసుకుంటాయి. సముద్రంలోని ఉప్పునీటిలో ఉండే విలస చేపలు గోదావరిలోకి ఎర్రనీరు రాగానే ఎదురీదుకుంటూ వశిష్ట, వైనతేయ నదీపాయల గుండా ప్రయాణిస్తూ వరద నీటి నురుగును తింటూ జీవిస్తుంది. అంటే సముద్రంలో సంచరించే ఈ చేప వర్షాకాలంలో నదుల్లోకి వస్తుంది. కొత్త నీరు అంటే ఎర్ర నీరు కదా. ఆ ఎర్ర నీరులో సంచరించే పులస ఆ నీటి ప్రభావంతో కొత్త రుచిని సంతరించుకుంటుందని పులస ప్రేమికులు చెబుతుంటారు. సముద్రంలో ఇది లభించిన విలస చేప అని మళ్లీ నీళ్లలోనే వదిలేసే సందర్భాలు చాలా ఉంటాయి. కానీ ఒక్కసారి గోదావరి నీటిలోకి ఎంట్రీ ఇచ్చిన తరువాత ఈ చేపను పట్టుకోవడానికి మత్స్యకారులు పోటీ పడుతుంటారు. కొనుగోలు చేయడానికి ప్రజలు కూడా అంతకు మించి పోటీ పడతారు. గోదావరి ఎర్ర నీటిలో ఎదురీదుతూ ఉండటం వల్ల విలస శరీరానికి పట్టి ఉండే ఉప్పు లవణాలు కరిగిపోయి పులసగా మారి ఎక్కడా లేని రుచిని సంతరించుకుంటుందని చెబుతారు. గోదావరి తీపి నీటిలోకి వచ్చేసరికి ఈ చేప రంగు, రుచి మారి పులసగా మారుతోంది. అలాగని గోదావరి అంతటా ఈ పులసలుండవు. కేవలం ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి సముద్రంలో కలిసే మధ్యలోనే ఇవి దొరుకుతాయి. నదీ ప్రవాహానికి అతివేగంగా ఎదురీదడం ఈ చేప ప్రత్యేకత. ఇదంతా జూన్ నుంచి ఆగస్టు మధ్యలోనే జరుగుతుంది. గుడ్లు పెట్టిన తరువాత పులసలు మళ్లీ అక్టోబరు నాటికి సముద్రంలోకి ప్రవేశిస్తాయి.
ఇవి గోదావరి వరద నీటిలో సంతానోత్పత్తికి గుడ్లు పొదగడానికి వచ్చి వలలో పడతాయి. వరదల సమయంలో ధవళేశ్వరం బ్యారేజీ గేట్లను ఎత్తి ఉంచడం వల్ల గోదావరి సముద్రంలో కలిసే అంతర్వేది నుంచి దాదాపుగా భద్రాచలం వరకు నదిలో ఎదురీదుతుంది. విలస గోదావరి నీటిలోకి ప్రవేశించాక దాని శరీరంలో అనేక మార్పులు చోటుచేసుకోవడం వల్ల పులసగా మారి అద్భుతమైన రుచినిస్తుంది. సంతానోత్పత్తి చేశాక తిరిగి సముద్రంలోకి చేరి విలసగా రూపాంతరం చెందుతుంది. పులసలు అంత తేలిగ్గా దొరకవంటున్నారు మత్స్యకారులు. గేలానికి, వలకి అంత తేలిగ్గా పడవట. ఇందుకోసం ఎంతో శ్రమించి ఏటి మధ్యకు వెళ్లి వలను ఏర్పాటు చేసుకుంటారు మత్స్యకారులు. ఇక్కడ కూడా వీటిని పట్టేందుకు ప్రత్యేకమైన వలను ఏర్పాటు చేస్తారట. ఇంత కష్టపడినా పులస చిక్కుతుందనే గ్యారెంటీ లేదు. అయినా ఒక్క పులస చిక్కినా పండుగేనని మత్స్యకారులు తమ ప్రయత్నం తాము చేస్తుంటారు. మిగిలిన చేపలతో పోలిస్తే వీటి రక్తప్రసరణ వేగంగా ఉంటుదట. అందుకే వలలో పడగానే చనిపోతాయి. కానీ 2 రోజుల వరకు పాడవకుండా ఉండటమే పులసల ప్రత్యేకత అని మత్స్యకారులు, పులస ప్రియులు చెబుతున్నారు. ఇక పులసకు ఉన్న డిమాండ్ను ఆసరాగా చేసుకుని కొందరు కేటుగాళ్లు వినియోగదారులను మోసం చేస్తుంటారు. పులస పేరుతో నమ్మిన వారికి ఎక్కువ ధరలకు విలస చేపను అంటగట్టి సొమ్ము చేసుకుంటూ ఉంటారు. అలా పులస పేరుతో మోసపోకుండా ఉండేందుకు వాటిని ఎలా గుర్తుపట్టాలో తెలిస్తే చాలంటున్నారు మత్స్యకారులు. సముద్రంలో లభించే విలసలు తెలుపు రంగులో ఉంటాయని, గోదావరిలో దొరికే పులస చేపలు సగం తెలుపు, సగం గోధుమ రంగులో ఉంటాయని చెబుతున్నారు. ఇక పులసను కోసినప్పుడు చక్రాకారంలో ఉంటుందని, మిగిలిన ఏ చేపకు వలయాకారాలు ఉండవంటున్నారు. ఇక పులసకు మరో ప్రత్యేకత కూడా ఉందట. గ్యాస్ స్టవ్ల మీద వండితే పులసలకు ఏ మాత్రం రుచి ఉండదని, వీటిని కట్టెల పొయ్యి మీద మాత్రమే నేర్పుగా వండాలంటున్నారు గోదారోళ్లు. ఇందుకోసం ప్రత్యేకించి చింత పుల్లలనే వంట చెరుకుగా వినియోగిస్తారట. పులస పుట్టుక, పులుస కథ మామూలుగా లేదు కదా.